ఇంత మట్టుకు ఇంక చాలును అంటాడు. కొన్నిసార్లు మన జీవితం ధైర్యాన్ని కోల్పోతాం, నిరాశపు అంచుల్లోకి వెళ్ళిపోతాం. ఎందుకు? పరిస్థితులు బట్టి. ఇంకా నా పని అయిపోయింది, నా స్థితిగతులు, ఆశలు లేక నిరీక్షణ కోల్పోయి ధైర్యం చెడిన పరిస్థితులు చాలామంది కొనసాగుతారు. అలాగే ఒక వ్యక్తి దైవజనుడు ఏలియా ఏమంటాడంటే, బదిరి వృక్షం మీద కవలబడి ఈ విధంగా మొరపెడతాడు, ఇంత మట్టుకు ఇంకా చాలును, నా ప్రాణాన్ని తీసుకోండి. అదేంటి? సమస్యలు మరణానికి ఒక విధంగా మరణిస్తామా, జీవితాన్ని ముగిస్తామా? సమస్యలు వస్తాయి. సమస్యలు సమాధానం కలుగజేసి దేవుడు ఉన్నాడు. ఇంత మటుకు చాలు అనుకోకండి. మీ జీవితంలో పరిస్థితులు అయిపోయాయని, ఆశలు లేవని, గల్లంత అయిపోయినాయని, మనకు ఆధారం లేదని ఒక ధైర్యం ఇచ్చిన పరిస్థితులు ఉన్నారేమో, జాగ్రత్త. ఖచ్చితంగా నా దేవుడు ఏలియాను మరలా బలపరిచాడు. శక్తికి మించిన ప్రయాణం, శక్తికి మించిన కార్యాలు దేవుడిని జీవితాల్లో చేస్తాడు. సమస్యలు ముగింపు కాదు, ధైర్యం చెట్టు ముగింపు కాదు. ప్రతి సందర్భంలో, ప్రతి సమయంలో నా దేవుని కృప ఖచ్చితంగా నేను బలపరుస్తుంది, నిన్ను ఓదారుస్తుంది. ఏలియాని ఏ దేవుడు బలపరిచాడో.